ఒకసారి మన ఫ్లవర్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. మన వీడియో ఫ్లవర్స్ తోటి స్టార్ట్ చేద్దాం. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఇది కాస్మోస్ అండి చెట్టు. నేను మందారపు చెట్టులో వేస్తే ఎంత పెద్దగా అయిపోయిందో అది. ఈరోజు వీడియో ఏంటంటే, మన ఇంట్లో దొరికే వేస్ట్ తోటే మనం యూజ్ చేసి పడేసేదంతా ఏదైనా సరే ఆ వేస్ట్ తోటే మనం ఎన్ని రకాలుగా మనం కిచెన్ వేస్ట్ని తయారు చేసుకోవచ్చో మన మొక్కలకి మన మొక్కలకి మనమే కిచెన్ వేస్ట్ నుంచి మన ఇంట్లో వస్తూ వచ్చిన వేస్ట్ తోటి మన మొక్కలకి మనమే ఎరువును తయారు చేసుకోవచ్చు. అదేంటో ఇప్పుడు నేను చూపిస్తానండి, ఎలా తయారు చేసుకొని మన మొక్కలకి ఇస్తున్నానో. మీరు చూస్తున్నారు కదా నా గార్డెన్లో నేను ఎంత ఎంత కూరగాయలు తీస్తున్నానో మీకు తెలుసు, ఎన్ని హార్వెస్ట్లు చేస్తున్నానో. ఇది ఇది మీకు గుర్తుంటే ఈ విజయ వర్షం వస్తుందని చెప్పేసి ఆరబోసిందండి. మొన్న ఒక ఇరవై రోజులు నెల అవుతుంది అట్టింది. నేను మళ్ళీ ఇది గులాబీ పూల కోసమని తయారు చేశాను. చూడండి ఎంత బాగా అయిందో అసలు. ఏమి లేవు, ఒక్క ఎగ్ సెల్స్ తప్పితే వేరే ఏమీ లేవండి. అందులో వేసిన అరటి తొక్కలు కానీ ఉల్లిపాయ పొట్లు కానీ ఏమీ కనిపించను కూడా కనిపించట్లేదు. ఇదంతా ఇది నేను ఇప్పుడు ఎరువులు అయితే కలపనండి దీన్ని. దీన్ని ఓన్లీ నేను గులాబీ మొక్కల కోసం అనేది నేను తను తయారు చేసుకున్న, నా దగ్గర అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు నేను దానికే ఇంకొంచెం బాగా అయినాక నేను గులాబీ మొక్కలకే ఇచ్చుకుంటాను. ఎప్పుడైనా లిక్విడ్ ఇవ్వటం చేతకానప్పుడు కానీ, ఇవ్వటానికి కుదరనప్పుడు కానీ, మరి మొక్కలు మా బాగా వీక్గా ఉన్నాయి అనిపించినప్పుడు మాత్రం కొంచెం కొంచెం గుప్పెడు గుప్పెడు ఇచ్చేస్తాను. ఇది చూడండి, ఇది మన ఇంట్లో మనం ఒక రోజు అన్నం మిగిలిపోద్ది కదండి, అన్నము, కూరలు, పెరుగు, అది నేను అన్నీ తెచ్చి ఒక బకెట్లో పడేస్తానండి, మట్టి కప్పేస్తా. కాకపోతే కొంచెం ఉండలు ఉండలు అనిపించింది, ఎందుకంటే అన్నం ముద్దలాగా అయిపోద్ది కదా, మనం దాన్ని చేతులు పెట్టి ఇట్లా మొత్తం కలిపేసి వేయలేము. చూడండి ఎరువులాగా తయారయ్యే వరకు దాంట్లో వానపాములు కూడా వచ్చేసినాయి, ఎర్త్ పామ్స్. ఇది మొత్తం అన్నంతో తయారు, అన్నంతో అయిన కంపోస్ట్ అండి ఇది. ఉండలు ఉండలు అయింది, ఉండలు ఉండలుగా మంచి చూడండి అసలు ఎక్కడో ఒకటి ఉండగట్టింది కానీ మంచి గుల్ల గుల్లగా అయిపోయింది. మా విజయ వర్షం వచ్చిందని మామూలు ఎరువు అంతా కలిపేసిందండి, దగ్గరకు వేసేసింది, కలిసిపోయింది. ఇది మనం కిచెన్ వేస్ట్ వాటర్ బకెట్లో వేసే ఆ బిందెలో పోసేస్తా కదండి, అదంతా చీకి చీకి మనం రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అది చాలా రోజులు నేను బిందెలో ఉంచి ఆ వాటర్ అంతా వాడేసుకున్నాక దానిలో లాస్ట్ వచ్చిన పిప్పండి ఇది, ఎండబెట్టేసాను బాగా డ్రై. ఇక అసలు మనం ఇట్లా డ్రై చేసుకొని మనం ఎరువును తయారు చేసుకొని ఈ దీంట్లో మొక్కలు పెట్టుకుంటే తీగ జాతులు కానీ కూరగాయలు కానివ్వండి అసలు ఎట్లా వస్తాయంటే అట్లా వస్తాయి. నేను చేసేదంతా ఎట్లేనండి.
ఊరికే అచ్చం ఒకసారి డైరెక్ట్గా ఎరువు మట్టి కలిపి కాకుండా కిచెన్ వేస్ట్ వేస్తే కిచెన్ వేస్ట్లో ఉన్నంత బలం అసలు దేంట్లో లేదండి. అసలు ఎంత బాగా వస్తాయో మొక్కలు, హెల్దీగా గ్రీనరీగా, రోగాలు కూడా చాలా తక్కువ అసలు. చూస్తున్నారు కదా నా మొక్కలు నేను ఎంతెంత హార్వెస్ట్ చేస్తున్నానో. ఎప్పుడు ఇలా కలిపేసే ఉంచుతానండి. ఇది ఇప్పుడు అన్నం కూడా అన్నంతో చేసిన కంపోస్ట్ కూడా దీంట్లో కలిపేస్తున్నా. ఇప్పుడు చాలా రకాలు ఇప్పుడు ఆకులతో కూడా చేసింది ఉంది, అది కూడా దీంట్లో కలిపేస్తాం. ఇది ఎరువు మట్టి కలిపిందండి, అందుకని దీంట్లో కలిపేస్తాను. నాకు కొంచెమే చెప్పాక మేకల ఎరువు కలిపి ఉంచుతారండి పగిలిపోవటం కోసమని. అది కలిపి బకెట్లో పోస్తే తడిసిందని విజయ కింద పోసింది. అది చూడండి వానపా ఎత్తుపాన్స్ అయితే అసలు ఎట్టున్నాయోనండి అందుట్లో, ఇంత పెద్ద పెద్దగా. మన కిచెన్ వేస్ట్ ఎరువు తినేసి అవి ఉంటేనేనండి మన నేల మంచి గుల్లగా, మట్టి కూడా అంత గుల్లగుల్లగా అట్లా ఉంటుంది అన్నమాట, పొడి పొడిగా. అవి తిరుగుతూ ఉంటాయి. ఏముంది, మనం ఇచ్చినవి అన్నీ తినేసి అవి విసర్జించేదేనండి మనకి మా కంపోస్ట్గా మనం యూజ్ చేసుకునేది. మనం ఎంత కిచెను వేస్తామో వేస్ట్ వేస్తామో వానపాములు అంత హెవీగా వచ్చేస్తాయండి మన గార్డెన్లోకి, కుండీలలోకి, ఎక్కడ చూసినా అవే ఉంటాయి. మనం వేరే తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది చూడండి, ఇది ఆకులతో తయారు చేసిందండి, మొత్తం ఆకులే. చూడండి ఎంత బాగా అయిందో. టబ్బు నిండా పోసేసినాం, అడుగునేమో ఆకులు వేసినాం. కాకపోతే అవి ఎప్పుడు వినాయక చవితి అప్పుడు వేసినాయండి. అవి బాగా గాల, ఈ మా మామిడి ఆకులు అవి ఉంటాయి కదా, మామిడి ఆకులు తొందరగా కావండి, కొంచెం అవి మందంగా ఉంటాయి కదా ఆకులు, అందుకని చెప్పేసి ఆ బావల. ఇది చూడండి పై పై ఇది మొత్తం ఎలాగైపోయిందో. ఇప్పుడు ఆ ఆకులు మనం ఏం చేయ తీసేయాల్సిన అవసరం లేదండి, మళ్ళీ అడుగునేసేసుకుంటే అదే అయిపోద్ది. ఇప్పుడు దీన్ని పక్కకనేసి అటు పక్కకని విజయ, ఇప్పుడు దీన్ని కూడా ఇందులోకి వేసేద్దాం. కంపోస్టు ఊకి అన్నీ మనం వర్మీ కంపోస్టు వర్మీ కంపోస్టు కొనుక్కొచ్చుకుంటున్నాం కానండి, దీనంతైతే మనకి అనిపించదు, ఇంత కరెక్ట్గా ఉంటుందా అనిపిస్తుంది నాకైతే. మనం కనుక చేతనయ్యి కంప ఇవి కిచెన్ వేస్టు మన దగ్గర ఇంట్లో లేకపోయినా ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తే బోల్డ్ ఇస్తారండి సాయంత్రానికి. కాకపోతే అందరికీ కుదరకపోవచ్చు. అది తెచ్చుకొని కనుక మనం తయారు చేసుకుంటే వర్మీ కంపోస్ట్ కన్నా కూడా సూపర్ పనిచేసిద్దండి అది. వర్మీ కంపోస్ట్ అంత గ్యారంటీ అని మనకేం తెలుసు అండి, దాంతో ఏం ఏం ఎట్లా చేస్తున్నారో. ఇది మనం మన కళ్ళ ముందు మనం తయారు చేసుకున్నదాయా, అసలు దీనికి తిరిగే ఉంది.
ఈ మట్టి కూడా కలిపేస్తాను. ఎప్పుడైనా కిచెన్ వేస్టు కానీ మనం మొక్కలకి ఒకవేళ పచ్చిది వేసుకోవాలనుకున్నప్పుడు కానీ కొంచెం అటు ఇటుగా తయారైంది వేసుకోవాలన్నప్పుడు మాత్రం మట్టి ఎక్కువ ఉంటేనే మనకి పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. ఏ మాత్రం కూడా పురుగులు రావు, తొందరగా అయిపోద్ది. అందుట్లో ఏమైనా తడి ఏది ఉన్నా కూడా మన ఆ మట్టి లాగేసుకుంటుంది అనమాట. పీల్ చేసుకొని మొక్కకి ఏమీ కాదు అసలు. ఇది చూడండి ఇది ఎంత బాగా అయిందో. నాకు ఇది ఆరబోసి నాకు టబ్బు కావాల్సి తీసేసామండి. అది మళ్ళీ కొంచెం ఆరనిచ్చేసి బస్తాలోకి ఎత్తి పెట్టేసుకోండి. విజయ సుకుమారంగా చేస్తుంది. ముందు దాన్ని అంతా దగ్గరకు ఒకసారి కలిపేసి దగ్గరకు అనేసి అదిగోండి ఒక్కొక్కటి కాయలు అట్లా వేసేసి నీళ్ళల్లో వేసినప్పుడు అవి బాగా చీకవు అనమాట. అంటే నిన్న మొన్న వేసినవి ఉంటాయి కదా, అంతకుముందు అయితే చీకిపోతాయండి ఊరికనే. మనం వన్ డే అట్లా ముందు వేసినవి, టూ డేస్ ముందు వేసినవి కొంచెం ఉంటాయి, తొందరగా చీకవు అన్నమాట. కాకపోతే మట్టి ఉన్నది కాబట్టి దీంట్లో బాగా ఎక్కువ ఇప్పుడు ఏం కాదు అసలు, ఆ మట్టి పీల్చేసుకుంటుంది ఇదంతా దగ్గర. కానీ ఇప్పుడు నేను దీంట్లో యాష్ అండి, ఎందుకంటే మేము అన్నంతో తయారు చేసింది వేసేసాం కదా. ఎప్పుడైనా మనం అన్నంతో తయారు చేసుకున్న కంపోస్ట్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే కంపల్సరీ యాష్ వేసుకోవాలండి. లద్దె పురుగులు లాంటివి వస్తాయి అన్నమాట అన్నంలో నుంచి ఎక్కువ. కాకపోతే ఇది మంచి డ్రై అయిపోయింది, కానీ అయినా సరే నేను వేస్తానండి. అసలు యాష్ వేస్తే నాకు అసలు డౌట్ ఉండదు. మొక్క లద్దె పురుగు వచ్చిందంటే మనకి తెలవకుండానే భూమిలోనే కొట్టేస్తాయండి మొక్కలు, ఒక్క మొక్క కూడా పైకి రాదు. అందుకని చెప్పేసి యాష్ వేసేస్తాను. వేసి ఇప్పుడు దీన్ని మొత్తం పూర్తిగా మంచిగా కలిపి, విజయ అట్టగాదే నువ్వు బెడ్లాగా వేసేసినావుగా, పైనుంచి ఇట్లా కింద కనుక్కుంటే అయిపోయే కాడికి ఇటు ఒకసారి నా దాని సైడ్ నుంచి ఇట్లా అనేసేస్తే మొత్తం కలుస్తుంది ఆయా. నువ్వు కింద నుంచి లేపటం ఎందుకు దాన్ని మళ్ళా? నేను ఎక్కువ శాతం ఇట్లనే కలుపుతానండి. ఎరువు లేనప్పుడు మన కిచెన్ వేస్ట్ నా దగ్గర తక్కువ ఉన్నప్పుడు నేను ఎరువుతో కలిపినప్పుడు వరి పొట్టు అది వేసేసి కలిపి చాలా రోజులు అట్లా పెట్టి ఉంచుతాను. ఇప్పుడు దీన్నైనా ఒక వారం రోజులు అయితే పెట్టి ఉంచుతానండి. అలాగే వారం తర్వాత మొక్కలు పెడతా. ఇప్పుడు నేను ఇట్లా తయారు చేసి పెట్టిన దాంట్లో కూడా ఎంత హెల్దీగా వచ్చినాయి కూడా మీకు చూపిస్తాను. మీకు దాంట్లో మొక్కలు వేసే రోజు కూడా నేను చూపించాను, దీంట్లో తీగ జాతులు పెడతానని. ఇప్పుడు కూడా మళ్ళీ చూపిస్తా ఒకసారి. ఇది మొత్తం కలిపేసుకొని ఇది చూడండి ఎంత బాగుందో అసలు. ఇక దీనికి తిరుగుండదండి అసలు. అన్నీ వానపాములే ఉన్నాయి, మట్టిలో కలిసి పదిగేం కావు.
నాకు కొంచెం భయం అండి వానపాములంటే. ఇప్పుడిప్పుడే కొంచెం నాకు ఎందుకో అది ఒక ఒళ్ళు ఎట్లా అవుతుంది దాన్ని చూడ పట్టుకోంగలోనే. విజయాకు కూడా భయమే. కాకపోతే ఇప్పుడే కొంచెం అలవాటు చేసుకుంటున్నాం. మనకి కావాల్సినవి ఏవి అయితే పాపం వీటిని మనం అలా <laughs> జలదరించుకుంటే అట్ట వాళ్ళు మనకు అంత మంచిగా ఎరువును తయారు చేసి పెడతంటే. ఇదిగోండి, ఆ తీసేసిన వేస్ట్ ఆకులు తయారవ్వలేదన్నాం కదా, వాటిని మొత్తం అడుగునేసేస్తాను. మళ్ళా ఆకులు ఏది వేస్ట్ పోదండి మన ఇంట్లో నుంచి పోయేది. మనకి అన్నీ ఏమీ లేకపోయినా కూడా మనం అట్ట ముక్కలు ఉంటాయి కదండి, అట్ట ముక్కలు మరి ఎగ్గు ఎగ్స్కి వస్తాయి కదా అట్టలు, అవి వాటిని చీల్చి నీళ్ళల్లో తడిపుంచి ఒకరోజు అప్పుడు మట్టి కలిపి అది కూడా మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చండి. మట్టి లేదు అనుకున్న వాళ్ళకి చాలా చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చండి అసలు. పేపర్స్ తోటి అట్ట ముక్కలు, చీపుర్లు చీపుర్లు కూడా చివరి అంతా అయిపోతాయి చూడండి. అయిపోయినప్పుడు ఆ ఈకలు మొత్తం కోసేసి ఒక కొంచెం నీళ్లు చల్లి తడిపి మట్టిలో కనుక పెట్టేస్తే అది తొందరగా అయిపోతుందండి అది కూడా. మా విజయ చూడండి, నేను తడుచుకుని నా మీద నెడుతుంది వాటిని తీసి. ఇదిగోండి, ఇవన్నింటికి ఇలాగైతే నింపేసి ఉంచాను. ఉంచి ఒక ఐదు ఆరు రోజులు ఆ చెత్త అనేది అడుక్కుపోయింది కదా, ఈ మట్టి మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అది ఏమైనా తడి ఉన్నా కూడా ఇక మనకి అసలు ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఒక ఐదు ఆరు రోజులు మాత్రం, ఒక వారం దాకా అయితే ఏమీ వేయనండి ఇందులో. వారం తర్వాత అప్పుడు ఒక రెండు రోజులు మళ్ళీ నీళ్లు లైట్గా చల్లి అప్పుడు విత్తనాలు కానీ మొక్కలు కానీ ఏ అయినా నాటేసుకుంటా. నేను ప్రతిసారి ఇలాగే చేస్తాను. ఇప్పుడు ఎరువులు ఇన్ని రకాల కలిపా కాబట్టి ఇదిగోండి, ఆ రోజు నేను మిరప మొక్కలు నాటా కానీ ఇందులో ఇగో ఇలా తయారు చేసి ఉంచానని. అదిగో చూడండి, దీంట్లో మిరప చెట్టు వేసిన మిరప చెట్లకు కూడా అప్పుడే పూత వచ్చేసింది. ఇందులో మూడు మనం అప్పటికప్పుడు పెట్టిన బకెటు ఒకటి ఉంటుంది. ఇదిగోండి, ఇందుట్లో నేను పొట్ల మొక్క పెట్టా చూడండి, ఇంత హెల్తీగా రాలేదు ఇది. దీంట్లో కిచెన్ వేస్ట్ లేదండి, వట్టి మా మేకల ఎరువు మట్టి కలిపి పెట్టేసామన్నమాట.
ఇంతేనండి. Thank you, thank you for watching. తీగలు చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో. కిచెన్ వేస్ట్ మహత్యం అండి అది. కిచెన్ వేస్ట్కు మించింది లేదు. చూడండి ఎంత బాగున్నాయో అసలు. మిరప చెట్లకి కాయలు కూడా వచ్చేసినాయి.